హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమని ఎల్లప్పుడూ ప్రభు సన్నిధిలో మేము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతిస్తారు. ఇది నన్ను సజీవులుగా మనలను ఉంచిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతాం. ఈ పునరుత్థాన దినంలో, పరిశుద్ధ దినములో, ప్రభు దినమందు ఆయన సన్నిధిలో చేరి ప్రభుని ఆరాధించి ప్రస్తుతించుదాము. అందరూ కూడా మందిరాలకు సిద్ధపడుతున్నారని చెప్పి మేము తలుస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, మందిరానికి వెళ్ళండి, మందిరపు దీవెనలు పొందుకోనండి. ఈ దినం ప్రభు మనకిస్తున్న మాటలను, వాగ్దానాలను మనం స్వీకరించుదాం రండి. 63వ కీర్తన 2వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. Psalms 63:2. I have seen you in the sanctuary and beheld your power and your glory. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది దావీదు భక్తుడు వ్యక్తం చేస్తున్న అతని గొప్ప ఆశ అండి. ప్రియులారా, నీ పరిశుద్ధాలయం తట్టు నేను చూస్తూ ఉన్నాను, ఆశతో నీ తట్టు చూస్తున్నాను. ఎందుకో తెలుసా? నీ బలాన్ని, నీ ప్రభావాన్ని నేను చూడాలని, అనుభవించాలని నాకు ఆశ ఉందయ్యా అని చెప్పి చెప్తున్నాడు. పవిత్ర గ్రంథ తర్జుమాలో దీన్ని చదువుకుంటే, నీ పవిత్ర ఆలయంలో నేను నిన్ను చూచినట్టు నీ బల ప్రభావాలను, నీ వైభవాన్ని చూడాలని ఎంతో ఆశిస్తున్నాను అని వ్రాయబడి ఉందండి. నిజమే కదా ప్రియులారా, ప్రభు సన్నిధానానికి వెళితే ఏమవుతుంది అంటే మన మనసుకు ఎంతో నెమ్మది కలుగుతుంది. పరిశుద్ధుడైన దేవుని యొక్క బల ప్రభావాలు మనకి కనపడతాయండి. ఆయన సన్నిధిలో ఎంతో నెమ్మది, మనకి ఎంతో శాంతి, ఎంతో బలము, ఎంతో శక్తినిస్తుందండి. దేవునికి స్తోత్రం. ఒక్కసారి అనుభవపూర్వకంగా మనం ఎరిగితే ప్రియులారా, రుచి చూచి ఎరిగితే ఇక ఎన్నటికీ మందిరాన్ని మనం మానమండి. దావీదు భక్తుడు ఎంతో ఆశను ఎన్నో మార్లు తన కీర్తనలో వ్యక్తం చేస్తూ ఉన్నారండి. ఒకమారు అందరూ వచ్చి దేవుని మందిరానికి వెళ్దాము అని అనగానే ఎంతో సంతోషించాడట. నీ మందిరపు ఆవరణలో నేను కనపడాలని ఎంతో ఆశపడుతున్నానని చెప్పి తెలియచేసినట్టుగా చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. మరి పౌలు భక్తుడు కూడా తన విశ్వాసులందరినీ బలపరుస్తూ ఏమని ప్రార్థన చేశాడో తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18, 19 వచనాలలో మనం చూసినట్లయితే ఒక చక్కటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమంటే ఇక్కడ దావీదు భక్తుడు ఎలాగైతే తన మనోనేత్రాలు వెలిగించబడి ఆయన యొక్క బల ప్రభావాలను చూడాలని ఆశ కలిగి ఉన్నాడో, అలాగే మరి నేటి విశ్వాసులంతా కూడా అలాంటి ఆశను కలిగి ఉండాలి. వారి మనోనేత్రాలు తెరవబడి ఉండాలి, వెలిగించబడాలని చెప్పి పౌలు భక్తుడు సంఘాన్ని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. మన యొక్క జీవితాలలో మనము కూడా మన మనోనేత్రాలు వెలిగించబడి దేవుని యొక్క బల ప్రభావాలను రుచి చూచి ఎరిగేవారంగా, మరి ఆ సన్నిధిని అనుభవిస్తూ ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో ఉండి ఆశీర్వదించబడేవారిగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18-19 వచనాలు చూస్తే, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనా నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమాస్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మను గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను అంటా ఉన్నాడు. పిల్లలు, ఎంత చక్కటి వివరణ చూశారు కదా. దేవుని యొక్క జ్ఞానమంతయు మనం తెలుసుకోవాలని చెప్పి, దేవుని సన్నిధి అంతయు అనుభవించాలని చెప్పి భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. మన యొక్క జీవితాలలో నిజమే ప్రియులారా, ఆయన యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో, ఆయన యొక్క ఘనత ఎట్టిదో, ఆయన యొక్క ప్రభావ మహాత్యము ఎట్టిదో, మనం ఆయన శక్తి యొక్క అపరిమితమైన ప్రభావము ఎట్టిదో ఎరిగి ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేయాలి. ఆయన సన్నిధిలో మనము నిలిచి ఉండాలి. ఆయన సన్నిధిలో ఆనందించాలి. అప్పుడు మరి బయట ఆనందించగలుగుతాము, సన్నిధిలోనూ ఆనందించగలుగుతాము. మెట్టుకు మన జీవితం అంతా కూడా ప్రభుతో ఆనందిస్తూ ఉండగలుగుతామండి. దేవునికి స్తోత్రం. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇరుకులున్నా, ఇబ్బందులున్నా వాటన్నిటినీ జయించుకుంటూ దేవునిలో ముందు కొనసాగల సామర్థ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తారు అని చెప్పి ఆయన మందిరపు మేలులతో మనల్ని నింపుతారు, ఆయన ప్రభావ మహాత్యంతో మనల్ని నింపుతారని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది కేవలం అనుభవపూర్వకంగా మాత్రమే మీకు తెలుస్తుంది కాబట్టి అందరూ మందిరాలకు వెళ్ళండి, ఆశీర్వదించబడండి, దేవుని ప్రభావ మహాత్యాలు అనుభవించండి, అద్భుతాలు దీవెనలు పొందుకొనండి. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 11వ వచనం చూస్తే, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ప్రియులారా, మరి ఈ చక్కటి వాగ్దానాన్ని మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. మరి అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకి చేస్తూ ఉన్నారు. దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోతుందంట.
మరి చక్కటి వాగ్దానం, మీరు ఆయన సన్నిధిలో ఉండి ఆయన బల ప్రభావాలను అనుభవిస్తూ ఆశీర్వదించబడండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు, మహిమగల దేవుడానికి వందనాలు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడానికి వందనాలు, ప్రభావ మహాత్మ్యములు కలిగిన దేవుడానికి వందనాలయ్యా. నీ అపరిమితమైన శక్తిని, బలమును నాయనా, నీ ప్రభావం మేము అనుభవించాలని నాయన నీ పరిశుద్ధాలయమందు చేరి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం ప్రభా. దావీదు భక్తుడు వెలుబుచ్చిన ఆశను ప్రభా మేము మా జీవితాల్లో వెలుబుస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నాయనా, నీ బల ప్రభావాలు మాకు అనుగ్రహించండి. నీ ప్రభావ మహాత్మ్యం, నీ అపరిమితమైన శక్తిని మేము అనుభవించి ఆశీర్వదించబడినట్లుగా కృప చూపించండి. నీ మందిరంలోనికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ కూడా మేలు పొందుకుని ఆశీర్వదించబడి వెళ్ళడానికి కృప చూపించి నడిపించమని ప్రభా. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. పునరుత్థానపు బలాన్ని బిడ్డలకు ప్రసాదించండి ప్రభా. మేలు కొరకై జ్ఞాపకం చేసుకునండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులో మంచాన పడి ప్రభా నాయన అవివాహితులుగా, బిడ్డలు లేనితనంతో, సంతానలేమితో ఉండి ప్రభా నాయన ఉద్యోగ సమస్యలు, నాయన ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పుల భారాలు, కోర్టు సమస్యలు ప్రభా నాయన తగాదాలు ప్రభా, సరిహద్దు సమస్యలు ప్రభా నాయన ఆయన కుటుంబ సమస్యలు, భార్యభర్తల మధ్య గొడవలు ప్రభా, విడాకుల సమస్యలు ప్రభా, పరిశుద్ధాత్మ దేవుడా ఎన్నెన్ని సమస్యలు, లోకమంతా సమస్యల వలయము. అయితే వాటన్నిటి నుంచి విడిపించగల శక్తిమంతుడు మీరు మాకున్నారు. నీ బల ప్రభావముల చేత బిడ్డలను దర్శించండి. నీ కృపగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తున్నాను. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో మా బిడ్డలను నింపి నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.